Praise lord. ఒక విషయం చెప్పడానికి ఆశపడుతున్నాను. ఏంటంటే మలినమైన మట్టితో మూర్తివంతమైనటువంటి విగ్రహాలు చేసి మొక్కుతూ ఉన్నారు. మలినమైన మట్టి అని తెలిసి కూడా అయినా మలినాన్ని చూడట్లేదు. కానీ ఆ మలినంతో చేయబడిన మట్టి విగ్రహాలలో, అంటే ఏదైతే క్రియేట్ చేయబడిందో ఆ విగ్రహాలను మాత్రమే చూస్తున్నారు, మలినమైన మట్టిని చూడట్లేదు. చాలా బాగుంది. అలాగే తప్పు చేసిన వ్యక్తిని చూస్తున్నారు తప్ప తప్పు చేసిన వ్యక్తి తప్పుని చూడకూడదు. మనం వ్యక్తిని ప్రేమించాలి, కానీ అతని తప్పుని పదే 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 గుర్తు చేసి అతన్ని బాధ పెట్టకూడదు. మనం ఏ విధంగా ఉంటున్నాం అనేది జాగ్రత్తగా పరిశీలించుకుంటే చాలా బాగుంటుంది. తప్పులు ఎవరు చేయరు చెప్పండి? అందరు తప్పులు చేస్తారు. కానీ తప్పు చేసిన వాడిని సరి చేసుకోవాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు వాడు సరిచేయబడతాడు, కాదను. కానీ అదే తప్పుని పదే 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 వాడి మనసు బాధపడేలా గుచ్చి గుచ్చి మాట్లాడకండి. ఎవరు పరిశుద్ధులండి? ఎవరు పరిశుద్ధులు? ఎవరు పవిత్రులు? దేవుడు తప్ప నువ్వు నేను పవిత్రులం కాదు. అందుకోసమనే మలినమైన మట్టితో చేసిన ఏ విగ్రహాన్నైనా మొక్కుతున్నామే తప్ప, దానే ఈ మట్టితో చేశారే ఇది వద్దు, ఆ మట్టితో చేశారు వద్దు అని మొక్కకుండా మానుతున్నారా? మరి అలాంటప్పుడు తప్పు చేసిన మనిషిని క్షమించడానికి ఎందుకంత ఆలోచిస్తారు? ఎందుకంత ఓ వీడు తప్పు చేశాడు, అబ్బో పలానా వీడలా, వీడిలా, ఆమెలా, ఆమలా అని అనుకుంటామే. ఎవరికి వాళ్ళమే అనుకుంటాం కదా. ఒకసారి ఆలోచించండి, ఎవరు పవిత్రులు కాదండి. ఉంటాను.